హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం ఫ్యామిలీ స్టార్లో అయితే న్యూ బావల స్పెషల్ అని ఒక ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారు. బట్ ఇది మాత్రం నార్మల్గా ఉండదండి, సూపర్ entertainment అయితే ఇచ్చేస్తున్నారు అర్జున్ అండ్ అమర్ మాత్రం. సో ఈ షోకి అయితే బావలుగా వీళ్ళిద్దరూ వెళ్తున్నారు. ఇక వీళ్ళతో పాటు చాలామంది కంటెస్టెంట్స్ అయితే వెళ్తున్నారు. అందరిలో కంటే వీళ్ళిద్దరే హైలైట్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరితో పాటు ఇంకొకరు కూడా ఉన్నారండి, సారీ, పండు. ఇక పండును ఆడుకుంటారు, అదే డాన్సర్ పండు. ఇక తననైతే అస్సలు అందరూ కలిసి రఫాడి చేసుకుంటారనే చెప్పచ్చు. వీళ్ళందరితో entertainment మాత్రం ఈసారి అసలు నెక్స్ట్ లెవెల్ అని కూడా కాదు, ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు. బట్ ఈసారి మాత్రం అర్జున్ అయితే ఎంత చక్కగా కామెడీ అలాగే ఎంత ఫన్ చేస్తున్నాడంటే ఈ ఫ్యామిలీ స్టార్లో అబ్బా, ఒక మూవీని రీక్రియేషన్ టైప్లో మురారి మూవీని వచ్చేసి అమర్, అలాగే అత్తారింటికి దారేది అనేది వచ్చేసి అర్జున్, వీళ్ళిద్దరూ రీక్రియేషన్ చేస్తున్నారు. అబ్బా, ఇంకా చూసుకోండి ఈ రీక్రియేషన్ కూడా ఎంత చక్కగా ఉంటుందంటే, ఇక అమర్ అయితే షర్ట్ బటన్స్ అన్నీ ఇప్పేస్తుంటే అదే తనని చూసి, అశుని చూసి ఇక అర్జున్ అయితే అంటూ ఉంటాడు, రే నీకు చెక్కేస్తారా ఇంట్లో అసలుకి ఈ యొక్క గెటప్ని చూసి అని చెప్తూ ఉంటాడు అనమాట. ఇక అత్తారింటికి దారేదిలో ఆ పవన్ కళ్యాణ్ మీద సమంత గారు కూర్చుంటారు కదా, అలాగా ఆ స్రవంతి వచ్చేసి అర్జున్ మీద కూర్చుంటుంటే ఈ యొక్క సీన్ కానీ నేను చేస్తే నన్ను చెక్కేయడం కాదు, అసలు ఇంట్లో నుంచే తోసేస్తారు అని చెప్పి, కానీ దీన్నైతే బాగా రీక్రియేట్ చేస్తూ ఉంటారు వీళ్ళిద్దరూ. సో ఇక పవిత్ర కోసం అయితే ఒక పక్క భాస్కర్, అలాగే ఇంకొక పక్క దొరబాబు ఇద్దరు కొట్టుకుంటుంటే ఏంట్రా ఈ పిల్ల కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారా అని చెప్పేసి, ఈ పిల్లే ఎవరో కొట్టేసినట్టుంటుంది, ఆ పిల్ల కోసం మళ్ళీ ఇద్దరు కొట్టుకోవడం వచ్చి కర్మ కర్మ అంటూ అయితే చెప్తూ ఉంటాడు. ఇక అందరూ మాత్రం అసలుకి సూపర్ ఎంటర్టైన్ చేస్తుంటారండి. డ్యాన్సెస్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. పండు అయితే బావల స్పెషల్ అని చెప్పేసి అందరూ అక్కడ ఉంటే, అందరూ మగవాళ్ళు వచ్చి ఉంటే నలుగురు ఆడపిల్లల్ని తీసుకొని పండు అయితే అక్కడికి వచ్చేస్తాడు. ఇక ఆ నలుగురు ఎవర్రా అంటే ఒక్కొక్కరిని తీసుకొచ్చి వాళ్ళ మీద, అంటే వీళ్ళు నా మర్దళ్ళు అన్నా అని చెప్పేసి ప్రతి ఒక్కరు వీళ్ళు నన్నే చూస్తారు ఇంకెవ్వరిని చూడరు అని చెప్పేసి, అంటే సునంద అలాగే ఇంకా కొంతమంది జబర్దస్త్ వాళ్ళు వాళ్ళని తీసుకొని వస్తాడనమాట. ఇక వచ్చేసరికి వీళ్ళు నన్నే చూస్తారంటే వీళ్ళు మాత్రం సుధీర్ని చూస్తూ ఉంటారు. ఏంట్రా ఇది నిన్నే చూస్తారన్నా నన్ను చూస్తున్నారు ఏంట్రా, నా మీద పడుతున్నారు ఏంట్రా వీళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు సుధీర్ అయితే. ఇక దాంతో ఇక కానీ అన్నా నువ్వు కానీ అన్నా అని చెప్పి చాలా ఫన్గా ఉంటుంది, చూడాల్సిందే ఈసారి మాత్రం.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.